హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము యానంలో ఉన్నటువంటి Rajeeiv beach దగ్గర ఉన్నాము. అంటే వాతావరణము ఫ్లడ్ టైంలో ఇక్కడ ఏ విధంగా ఉంటుంది వాటర్ అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. లాస్ట్ వీడియోలో మనము మే నెలలో ఈ బీచ్ ఏ విధంగా ఉంటుంది అనేది వీడియో మన ఛానల్లో ఉంటుంది. సో ఇదే బీచ్ ఆగస్ట్ అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్కి వచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నదాన్ని ఈ వీడియో ద్వారా చూపించడంతో పాటు యానం చుట్టుపక్కల ప్రాంతాలు వరద సమయంలో ఏ విధంగా ఉంటాయి అన్న విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ వాటర్ అంటే గోదావరి మహారాష్ట్రలో జన్మించి ఎన్నో రాష్ట్రాలను దాటుకుని చివరిగా ఒకటి ఇక్కడ మనకి యానంలో కలుస్తుంది అనమాట. సో యానం అంతా కూడా ఈ టైంలో వాటర్ నిండిపోతుంది. సో అటువంటప్పుడు ఆ వాటర్ని ఇలా మిషన్స్ ద్వారా మళ్ళా గోదావరిలోకి పంపించడం జరుగుతుంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది చాలా రకాల బోట్స్ ఉన్నాయి, చూసారు కదా. సో ఇటువంటి సమయంలో ఈ బోట్లన్నీ కూడా ఇక్కడ కట్టేయడం జరుగుతుంది. వాళ్ళు ఫిషింగ్కి వెళ్ళడం జరగదన్నమాట. సో మనం ఒక గోదావరి పక్కన ఉండే గట్టు మీద నుంచి వెళ్తున్నాము. జనరల్గా ఇది చాలా ఎత్తు ఉంటుంది. సో యానం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ గట్టు చిన్నదైపోతుంది అనమాట. అంటే స్లోప్ పల్లంగా ఉంటుందన్నమాట. అటువంటప్పుడు గోదా గోదావరి వాటర్ చాలా దగ్గరకు వచ్చేస్తుంది, మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఆ గట్టుకి ప్రక్కనే ఉంటుంది. ఆ సెంట్రల్ వాటర్ డిపార్ట్మెంటు మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేసినప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. అలాగే రెండవది, మూడో ప్రమాద హెచ్చరిక జారీ జారీ చేశారంటే మొత్తం ఈ ఊళ్ళన్నీ కూడా నిండిపోతాయి అన్నమాట. ఇంక మనం చేసేది ఏముండదు. కానీ ఇక్కడ మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక మాత్రమే జారీ చేయడంతో ఈ బోట్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఒడ్డుని వల్ల కట్టేయడం జరిగిందనమాట. సో ఇక్కడ ఎక్కువ ఫిషర్ కమ్యూనిటీ పీపుల్ ఉంటారు యానంలో. సో వాళ్ళందరికీ కూడా ఫిషింగ్ అనేది మెయిన్ ప్రధానమైన వృత్తి అని చెప్పొచ్చు. మనకి కనిపిస్తున్న ఆ బోట్లన్నీ కూడా ఇక్కడ కట్టేశారు. ఆ యానం దాటి ముందుకు వెళ్తే ఈ Rajeeiv beach వస్తుందన్నమాట. బీచ్లోకి ఎంటర్ అవగానే మనకి శివలింగాలతోటి ఆ ఏనుగులు స్ప్రింగ్ చేస్తున్నట్టు, వాటర్ స్ప్రింగ్ చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. సో ఇక్కడ అంతా కూడా కనిపిస్తుంది చూసారు కదా, వాటర్, గోదావరి వాటర్ ఫ్లడ్ టైంలో ఇదంతా కూడా ఫిల్ అయిపోయింది ఒకప్పుడు. కానీ ఇప్పుడు మొదటి ప్రమాద హెచ్చరిక కాబట్టి అంతగా ఎక్కువ వాటర్ ఫ్లో లేదు. కానీ మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేస్తే మాత్రం మొత్తం ఇవన్నీ కూడా నిండిపో ఫిల్ అయిపోతాయి అన్నమాట వాటర్ తోటి. సో కానీ మొదటి ప్రమాద ప్రమాద హెచ్చరికలో ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ పీపుల్ వాళ్ళ ఫిషింగ్కి బయలుదేరుతున్నారు. చూడ చూడొచ్చు ఎంత ప్రవాహం ఎంత వే వేగవంతంగా ఉంటుందో నీరు. అయినప్పటికీ అటువంటి దాని మీద వీళ్ళు ఫిషింగ్ బోటింగ్ వెళ్తున్నారు. చూసారు కదా, వీళ్ళ దగ్గర ఎక్విప్మెంట్ ఒక టూ are three డేస్కి సరిపడా ఉంటుందన్నమాట. టూ డేస్ అయిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది. సో మనం దాన్ని దాటి ముందుకు వెళ్తున్నాము. సో ఒకప్పుడు ఇదే బీచ్ మీకు వాటర్ స్కై కలర్ నీటిలో కలిపి మొత్తం వాటర్ అంతా కూడా బ్లూ కలర్లో ఉంటుందన్నమాట, కనిపిస్తుంది అప్పుడు. కానీ ఇప్పుడు చూసారు కదా, మొత్తం వాటర్ అంతా కూడా మడ్డు వాటర్ కనిపిస్తుంది. అంటే ఈ ఎక్కువ ఈ వాటర్లో మడ్డు ఉంటుందన్నమాట. So at the same time so ఆ దాటుకుని మనం ఆ బీచ్ దాటుకుని ముందుకు వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ వరకు డిస్టెన్స్ ఉంటుంది. మిగిలిన టైంలో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ఈ ఫ్లడ్ టైంలో మాత్రం చాలా హారబుల్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి అలా వెళ్ళడానికి పర్మిషన్ ఇస్తున్నారు, కానీ మూడో ప్రమాద హెచ్చరిక ఉంటుందన్నమాట. అటువంటప్పుడు మొత్తం ఇదంతా నిండిపోతుంది వాటర్ తోటి, మనల్ని ఎవరిని కూడా అలౌ చేయరు. సో మనకి వెళ్తుంటే భరతమాత విగ్రహం కనిపిస్తుంది అనమాట. చాలా హుందాగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా భరతమాత ఎలా ఉంటుందా అని తెలుస్తుంది అన్నమాట ఈ విగ్రహం చూసిన తర్వాత. సో చాలా హ్యాట్సప్ అని చెప్పొచ్చు యానం ఎమ్మెల్యే గారికి ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేసినందుకు. దాని ముందుకు వెళ్తే ఇక్కడ పోలీస్ స్టేషన్ అనమాట ఇది. So police station friend friendly police station plus park అన్నమాట. సో ఎందుకంటే యానంలో ఆ గోదావరిలో చాలామంది దూకి ఆత్మహత్య చేసుకోవడంతో యానం డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా ఇక్కడ ఒక ఫ్రెండ్లీ పోలీస్ స్టేషన్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఇక్కడ ప్రతిరోజు కూడా పోలీసులు పహారా కాస్తుంటారు. మనం ఇదిగో ఆ దాటుకుని ముందుకు వెళ్తే ఇక్కడ ఇది బ్రిడ్జ్ అనమాట. ఈ బ్రిడ్జ్ యానంకి అలాగే అంటే కోనసీమకి కాకినాడ జిల్లాకి యానంకి కలిపి బ్రిడ్జ్గా మనం చెప్పవచ్చు అనమాట ఈ బ్రిడ్జ్ని. సో చూడొచ్చు, ఆ బ్రిడ్జ్ సగం వరకు కూడా ఆ క్రింద గోదావరి వాటర్ ఫిల్ అయిపోయింది చూసారు కదా. సో మిగిలిన టైంలో అయితే ఆ పిల్లర్స్ ఉన్నాయి చూసారు కదా, అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి మనకి, లాస్ట్ కింద వరకు కనిపిస్తాయి. కానీ ఇప్పుడు సగం వరకు కూడా వాటర్తో ఫిల్ అయిపోయింది అనమాట. సో వాటర్ అయితే చాలా ఫోర్స్గా వస్తుంది ఇక్కడ నుంచి. సో మనకి కనిపిస్తుంది చూసారు కదా. దీని ప్రక్కనే జీజస్ టవర్ ఉంటుందన్నమాట. అక్కడ నుంచి కూడా మీకు ఏ విధంగా ఉంటుందో వ్యూ అనేది చూ చూపించాను. నేను అప్పుడు ఆ టవర్ ప్రక్కకి ఎక్కాను అనమాట. సో అక్కడ నుంచి చూపించినప్పుడు ఈ బ్రిడ్జి దీన్ని Balayagi vaaradhi గా కూడా పిలుస్తారు. సో అటువంటి బ్రిడ్జి వల్ల చాలా టైం సేవ్ అవుతుందన్నమాట ఇప్పుడు కోనసీమకి ఆ మిగిలిన జిల్లాలకి. సో మనకి కనిపిస్తుంది. సో ఈ బస్సు వస్తున్నటువంటి ఈ రోడ్, I mean ఈ బ్రిడ్జి మీద నుంచి రైట్ స్ట్రైట్గా వెళ్ళిపోతే కాకినాడ హైవేకి వెళ్ళిపోతుంది అనమాట. సో మీకు కనిపిస్తుంది ఆ ప్రక్క అంతా వాటరు, ఫ్లడ్ వాటర్, ఈ ప్రక్క అంతా కూడా ఫ్లడ్ వాటర్ కనిపిస్తుంది అనమాట. సో ఈ బ్రిడ్జ్ డైరెక్ట్గా కాకినాడకి వెళ్ళిపోతుంది అనమాట. I mean ఈ ఈ బస్సు కాకినాడకు వెళ్ళే వే అనమాట ఇది. సో మనకి అక్కడ టోల్ గేట్ ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు తీసేశారు. సో ఈ ప్రక్క అంతా కూడా yanam beach ఉంటుంది. ఇదిగో మీకు ఇక్కడ నుంచి క్లియర్గా కనిపిస్తుంది చూసారు కదా, బీచ్ ఆల్మోస్ట్ చివరి నుంచి మనము ఇక ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. సో మిగిలిన టైంలో అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది, బోట్ రైడింగ్ ఉంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కానీ ఫ్లడ్ టైంలో మాత్రం ఎవరిని అలౌ చేయరు. సో ఇక్కడ థర్డ్ అంటే మూడో ప్రమాద హెచ్చరిక వచ్చినప్పుడు మొత్తం వాటర్తో ఫిల్ అయిపోతుంది అనమాట. సగం వరకు కూడా ఫిల్ అయిపోతుంది కాబట్టి మనకు అప్పుడు అలౌ చేయదు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఫ్లడ్ టైంలో ఈ విధంగా ఉంటుందన్నమాట ఇక్కడ యానం Rajeeiv beach దగ్గర.
సో మనకు కనిపిస్తుంది అంతా కూడా వాటర్, that mud water అనమాట ఇదంతా కూడా. సో యానం రాజీవ్ బీచ్లో ఒక ప్లేస్, అన్నీ కూడా ప్లేసెస్కి మీకు చెప్తున్నాను. సో దీన్ని బ్రిడ్జ్ యువతల నుంచి మనం వీడియో మీకు చూపించడం జరుగుతుంది. అవతలకు వెళ్తే కోనసీమ, యువతలకైతే యానం అనమాట. సో మధ్యలో గోదావరి బ్రిడ్జ్ కనిపిస్తుంది మనకి. ఆ క్రింద ఎంత ఫ్లో ఉందనేది, ఎంత ఫోర్స్గా ఉందనేది కూడా మీకు కనిపిస్తుంది కదా. సో ఇటువంటి వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఏ విధంగా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching John Sir Kakinada YouTube channel.